శృతి ఇంకెన్సేపు మా హాయ్ శృతి శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దేనికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారేది అలాగే సార్ ఏజ్ బారేన్ దానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్ ని చూసి 5000 రూపాయలు పెంచారురా నువ్వు ఆగు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తిన్రా తినో నేను ఉండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడ్రనువు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పశుపతిని సార్ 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 నేను సార్ మీ వాజిమన్నండి నీ కాయింట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో సిస్టర్ మీకు ఫోను ఏడి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి మగతి కొత్త మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ గుర్తుపట్లా టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ అవరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ గడి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రజానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ తినేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం పెట్టుకోవాలి నారాయణ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులు ఓయ్ నీకు డబ్బులిజాతీల్లేవే అందుకే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో అడుగుతున్నాడంట్రా ఆడిచేత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు నీకు పచ్చట్లేదు పట్ట మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా షర్ట్ వదలరా వదల ఏం చేస్తావ్ ఆహారి సంగతి వదిలి నువ్వు చెప్పు ఏద్దాం వద్దా ఏంటి రాసేద్ది ఆ ఏంటరేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చారు ఏ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఏంట్రా ఎప్పుడొచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా 何だっけ ఎవరో తెలియదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రచ్చరస చేస్తావు కదా తడందరూ పోయేవాళ్ళు నాకు కొడుకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్మకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగిపడ్డావ్వ వధువు కామందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడ అని హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురి అని హెడింగ్ పెట్టింది నువ్వేనా వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవరి ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శ్రు చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది హాబ్ ఈస్ మై డ్రెస్ చాల జాబ్ నాట్ గూడ్ గుడ్ వెళ్ళి కంస్ నాకు తెలుసు ఒక్క నిమిషం శృతి ఈ టొమాటోలు ఎంత బాబు దుడ్డు చికెన్ ద్రాబ్యాడ్ చికెన్ తెచ్చుకుంటాం పదా దుక్వి ఆయ్ ప్లీజ్ ప్లీజ్ నా మాట చేతి ప్లీజ్ తృతి చేపలు రొయ్యలు ప్లీజ్ శృతి హాయ్ రావ నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చల నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట

నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ మీటింగ్ ఏందన్నా అరే ఆజాబ్బాయి ఇద్దరు సామానే బయటికి సాల్వ్ కరెంగే ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావు చెప్పు నాకు నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు నా నా రా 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 కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగే రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నను చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ చె ఏం నేను చెప్తున్నాను కదా ఏం చేయం ఏం సర్ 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 కాల్చు పరవరా మనసే ర ఏం అనుకోడు కాల్చు సరే సరే అడు తిరు ఆ మన గేమ్ చే లాక్ రిలీజ్ చే కాల్చు కాల్చునే చెప్తున్నాను కదా కాల్చు ధైర్యంగా కాల్చు తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చు ఇలా నొక్కడమే సూర్ ఏంట్రా అలా చంపేసావు ఎంత సింపుల్ గా చంపేసావో చూసావా నిన్ను నిన్నడడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ సత్తన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తన్నని కాల్చుంట్టు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దద్దు నాకు డబ్బు వద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ ఆఫ్ కోర్ సార్ హై విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడీ ఎంఏ డబ్ల్యూఏటీఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ వచ్చాను కదండి ఎక్కడ కూడ ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకో ఎవరు హస్బెండ్ బాత్రూమ్ కెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు వచ్చు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం చేతిలో లేదు అంతేలే డబ్బాలో ఏంటి ఉపా ఫ్యామిలీ మొత్తం ఉప్మా దీన్ని బతికేస్తున్నారా నాన్న